ఇలాగే ఉంటది ఎగ్జిబిషన్ లో గేమ్స్ ఆడితే. బాబు పాప 100 రూపాయలు పెట్టి బాల్ గేమ్ ఆడితే మాకు 20 రూపీస్ స్ప్రైట్ బాటిల్ అయితే తిరిగి వచ్చిందండి. మరి ఎగ్జిబిషన్ వాళ్ళకి అదే కదా లాభము. ఏ నెంబర్ వచ్చినా బౌల్ లేకపోతే సోప్ బాక్స్ లేకపోతే స్ప్రైట్ బాటిల్, థమ్స్అప్ బాటిల్ ఇవి మాత్రమే ఇస్తారు. మొత్తానికి మా పాప బాబు అయితే బాల్ గేమ్ ఆడేశారు. తర్వాత అయితే రింగ్ గేమ్ చూడాలి. ఈ రింగ్ గేమ్ అయితే 100 రూపీస్ పెట్టినా సరే ఏమీ రాలేదు. రింగ్స్ ని అలా బెండ్ చేస్తారేమో. లాస్ట్ కి మా హస్బెండ్ కూడా ట్రై చేశారు, కానీ ఏమీ రాలేదు. టైం అయిపోయింది కదా, ఎలుకలు పరిగెత్తేస్తున్నాయి, ఆకలేస్తుందని చెప్పి ఇక ఫుడ్ కోర్ట్ అయితే ఒక ఫుడ్ కోర్ట్ సెలెక్ట్ చేసుకుని అక్కడికి వెళ్ళాము. పిజ్జా పూరీలు అయితే ఆర్డర్ చేసాము. టేస్ట్ అయితే కొంచెం డిఫరెంట్ గానే ఉన్నాయి, బట్ పర్లేదు తినొచ్చు. మా పాప అయితే చోలా బటూరి ఒక్కటే ఇష్టంగా తిన్నది, పిజ్జాలు అయితే అసలు ఇష్టంగా తినలేదు. ఎంతైనా స్ట్రీట్ ఫుడ్ స్ట్రీట్ ఫుడ్. నెమ్మదిగా ఇంకా తినేసి ఇంకా చూడనివి ఏవైతే ఉన్నాయో అవి చూడడానికి అయితే వెళ్ళాము. హౌస్ లో ఇంటీరియర్ అయితే ఎంత బాగున్నాయంటే నిజంగా ఒక పెద్ద హౌస్ లో ఇలాంటివి పెడితే మాత్రం చాలా బాగుంటుంది. ఆ హౌస్ లుక్కే మారిపోతుంది. ఇంకా అన్ని